నమస్తే, నేను Priya. Welcome to Lucky News. మా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ కు గ్లాస్ గుర్తు ఇవ్వాలి. జనసేనకు దొడ్డిదారిన గ్లాస్ గుర్తు కేటాయించడం తగదు. దీనిపై న్యాయ పోరాటం మొదలు పెట్టామని ఆర్సీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు మేడా శ్రీనివాస్ అన్నారు. జనసేన పార్టీకి దొడ్డిదారిన గ్లాస్ గుర్తు కేటాయించడం తగదని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు మేడా శ్రీనివాస్ అన్నారు. సిద్ధాంతాల ప్రకారం గత ఇరవై ఏళ్లుగా రాజకీయ కార్యక్రమాలు నిర్వహిస్తున్న తమ పార్టీకి గాజు గుర్తు కేటాయించాలి అని ఎన్నికల కమిషన్ను డిమాండ్ చేశారు. గ్లాస్ గుర్తు ఎవరైనా పొందవచ్చునని ఎన్నికల కమిషన్ నిర్వహించిన సమావేశంలో చెప్పారని, ఆ గుర్తు కోసం తమ పార్టీ దరఖాస్తు చేసిందన్నారు. తీరా ఇప్పుడు ఆ గుర్తు జనసేనదని అనడం తగదన్నారు. దీనిపై తమ పార్టీ న్యాయస్థానంలో న్యాయ పోరాటం చేస్తుందని మేడా శ్రీనివాస్ తెలిపారు. ఎన్నికల సంఘం దిగిరాక తప్పదని అన్నారు.
ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ గత ఇరవై ఆరేళ్లుగా ప్రజా సమస్యల మీద అలాగే సిద్ధాంతపరంగా ముందుకు వెళ్తుంది. అలాగే ఆ ఎన్నికల కమిషన్ మీటింగ్కి వెళ్ళాం అన్ని రాజకీయ పార్టీలు అమరావతిలో. వెళితే ఆ రోజు జనసేనకి గుర్తు లేదు, ఆ గాజు గ్లాస్ గుర్తు ఫ్రీ సింబల్స్లో ఉందని చెప్పారు. మేము ఫ్రీ సింబల్ కదా అని మేము అప్లై చేసాం. ఈ రాష్ట్రంలో ఒక రాజకీయంగా అనుభవం ఉన్నటువంటి పార్టీ, అలాగే ఎన్నికల నిబంధనల ప్రకారం చట్టబద్ధంగా నడుచుకుంటున్నటువంటి ఏకైక పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. మేము అడిగాం, ఖచ్చితంగా మీరు ఇవ్వాలి, ఎందుకంటే మీరు ఫ్రీ సింబల్ అని చెప్పారు. మీరు దొడ్డిదారిలో ఈరోజు జనసేన పార్టీకి మీరు గాజు గ్లాసు గుర్తు కట్టబెట్టేటటువంటి ప్రయత్నం చేశారు, కుట్ర చేశారు. అలాగే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మీద ఒక పెద్ద కుట్రే చేశారు. అందుకు మేము న్యాయస్థానం తలుపు తట్టాం. ఖచ్చితంగా న్యాయస్థానంలో జనసేనకి సరైనటువంటి గుణపాఠం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ చెబుతుంది. ఈ ఎన్నికల్లో న్యాయపరంగా మేము విజయం సాధిస్తామని చెప్పి ఈ న్యాయస్థానంలో ఈ గుర్తు విషయంలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ న్యాయపరంగా విజయం సాధిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.